హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే చాలా అందమైన చాంద్ బాలి ఇయర్ రింగ్స్ అయితే నేను చూపించబోతున్నానండి. ఇయర్ రింగ్స్ అన్నీ కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకేం కొత్త సంవత్సరంలో two thousand twenty four collection మీరు కావాలంటే చూసుకోవచ్చు. చాలా న్యూగా లేటెస్ట్ డిజైన్స్ అయితే నేను అప్లోడ్ చేశాను. రొటీన్గా కాకుండా ప్రతి ఒక్కటి కూడా చాలా కొత్తగా ఉన్నాయి మోడల్స్. మనకి ప్రతి సంవత్సరం కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి కదా మోడల్స్. అందుకని ఇప్పుడు కొత్త సంవత్సరంలో కొత్త మోడల్స్ అయితే తీసుకొచ్చానండి. ప్రతి ఒక్క ఇయర్ రింగ్ మోడల్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి వన్ పైర్ వచ్చేసి అన్నీ కూడా ఫైవ్ గ్రామ్స్ లోపలే ఉన్నాయి. చూడడానికి హెవీ లుక్ ఉన్నా కూడా వెయిట్ మాత్రం తక్కువగానే ఉంది. చాలా డిజైన్స్ అయితే కొన్ని కొన్ని అయితే స్టోన్స్ కూడా వచ్చాయి. అవి కూడా చాలా అందంగా బ్యూటిఫుల్గా చక్కగా అయితే ఉన్నాయండి. ఈ కలెక్షన్లో అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎస్పెషలీ ఇయర్ రింగ్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా, మూడు పిక్చర్స్లో ఉన్నవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా నచ్చాయి. మీరు ఇంతకు ముందు కూడా నేను చాంద్బాలి ఇయర్ రింగ్స్ అయితే అప్లోడ్ చేశాను. అది లాస్ట్ ఇయర్ అప్లోడ్ చేశాను. ఈ ఇయర్లో అయితే ఇప్పుడు వచ్చిన ట్రెండీ మోడల్ అండి ఇది. అలాగే యూనిక్ డిజైన్ అని కూడా చెప్పవచ్చు. మనం ఫంక్షన్స్కి కానీ చిన్న చిన్న పార్టీలకు కూడా వేర్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి నేను నిన్ననే చంపసరాలు డిజైన్స్ కూడా అప్లోడ్ చేశాను. ఆ చంపసరాలను ఇందులోకి యాడ్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాంద్బాలి ఇయర్ రింగ్స్ అయితే అందరి దగ్గర ఉంటాయండి. ఎందుకంటే ఇది సపరేట్గా చాలా రౌండ్గా చూడడానికి బ్యూటిఫుల్గా బాల్ లాగా ఉంటుంది కాబట్టి మనం వేసుకున్నా కూడా అది వేలాడుతూ ఉన్నందువల్ల మనకి ఫేస్కి చాలా అందం వస్తుంది. కాబట్టి చాంద్బాలి ఇయర్ రింగ్స్ అదే కాకుండా చూడడానికి పెద్దవిగానే ఉంటాయి. మనకి వేసుకుంటే చెవు నింపుగా అలాగే చూడడానికి చక్కగా కనిపిస్తుంది. కాబట్టి చాంద్బాలి ఇయర్ రింగ్స్ చాలామంది వేసుకోవడానికి ఇష్టపడి ఉంటూ ఉంటారు. మనకి మామూలుగానే ఇయర్ రింగ్స్ చెవిదుద్దుల కలెక్షన్ అయితే ఎక్కువగానే ఉంటుంది అమ్మాయిలకి. అందులో అన్నీ కూడా ఒక్కొక్కటి మోడల్స్ ఉంటే బాగుంటుంది. జుమ్కాసు, అలాగే చిన్న ఇయర్ రింగ్స్, పెద్ద ఇయర్ రింగ్స్, అలాగే రౌండ్ షేప్ ఇయర్ రింగ్స్, ఇలా చాంద్బాలి ఇయర్ రింగ్స్. చాంద్బాలి ఇయర్ రింగ్స్లో అయితే ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి పెండెంట్ అయితే ఉంటుందండి. అందుకని చాంద్బాలి ఇయర్ రింగ్స్లో అయితే మనము యాంటిక్ కలెక్షన్ కూడా చూడవచ్చు. యాంటిక్ కలెక్షన్లో కూడా చాలా బాగున్నాయండి ఈ చాంద్బాలి ఇయర్ రింగ్స్. నాకైతే ఎంతో చక్కగా బ్యూటిఫుల్గా ఇష్టమయ్యాయి. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను.
అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియోలో ఏదైనా పిక్చర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు తీసుకోవచ్చు. అన్నీ కూడా ఫైవ్ టు సెవెన్ గ్రామ్స్ లోపలే ఉన్నాయండి వెయిట్ కూడాను. అందుకని మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐటమ్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీరు నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా మనకి టూ కే సబ్స్క్రైబ్స్ దగ్గర ఉన్నామండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.